మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన ప్రేమ వందనములు తెలియజేసుకుంటున్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి సంఖ్యాకాండము ఏడవ అధ్యాయము పన్నెండవ వచనం నుండి చివరి వచనం అనగా తొంభయో వచనం వరకున్న వాక్య భాగాన్ని ధ్యానం చేద్దాం. సంఖ్యాకాండము ఏడవ అధ్యాయం పన్నెండు నుంచి చివరి వచనం అనగా తొంభయో వచనం వరకున్న వాక్య భాగాన్ని ధ్యానం చేద్దాం. పన్నెండవ వచనం నుండి కొన్ని వచనములను చదువుకుందాం. మొదటి దినమున తన అర్పణమును తెచ్చినవాడు అమ్మీనాదాబు కుమారుడును యూదా గోత్రీకుడునైన నయస్సోను. అతడు పరిశుద్ధమైన తులపు పరిమాణమును బట్టి నూట ముప్పది తులముల ఎత్తుగల వెండి గిన్నెను, డెబ్బది తులముల ఎత్తుగల వెండి ప్రోక్షణ పాత్రను నైవేద్యముగా ఆ రెంటి నిండా నూనెతో కలిసిన గోధుమ పిండిని, ధూపద్రవ్యముతో నిండిన పది తులముల బంగారు ధూపార్తిని, దహన బలిగా ఒక చిన్న కోడెను, ఒక పొట్టేలును, ఏడాది గొర్రెపిల్లను, అపరాధ పరిహారార్థ బలిగా ఒక మేకపిల్లను, సమాధాన బలిగా రెండు కోడెలను, ఐదు పొట్టేళ్లను, ఐదు మేకపోతులను, ఏడాదివి ఐదు గొర్రెపిల్లలను తన అర్పణముగా తెచ్చెను. ఇది అమ్మీనాదాబు కుమారుడైన నయస్సోను అర్పణము. దేవుడు ఈ కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, చదవబడినటువంటి ఈ వాక్య భాగాన్ని మనం గమనించినప్పుడు దేవుని యొక్క మందిరము నిలవబెట్టబడి, ప్రతిష్ఠించబడి, అభిషేకించబడి ఉంది. దేవుని యొక్క మందిరమునకు అర్పణలుగా ఇవ్వటానికి పన్నెండు గోత్రముల వారు తమ తమ యొక్క కానుకలను దేవుని యొక్క సన్నిధానమునకు తీసుకుని రావడం జరిగింది. ఈ పన్నెండు గోత్రాల్లో లేవీ గోత్రము ఉండదు. వాస్తవానికి యాకోబుకి ఎంతమంది కుమారులు? పన్నెండు మంది కుమారులు. పన్నెండు మంది కుమారుల్లో లేవీ గోత్రమును ప్రక్కన పెడితే ఎన్ని గోత్రాలు ఉంటాయి? పదకొండు గోత్రాలు ఉంటాయి. మరి దేవుని మందిరం ప్రతిష్ఠించబడిన తర్వాత, నిలవబెట్టబడిన తర్వాత పన్నెండు గోత్రముల నుండి దేవుని యొక్క మందిరమునకు కానుకలు తీసుకొని రాబడ్డాయి. ఎలాగూ పన్నెండు గోత్రాలు అయ్యాయి? వాస్తవానికి లేవీ గోత్రం లేదు కదా.
లేవీ గోత్రం స్థానంలో పన్నెండవ గోత్రం ఎలా వచ్చింది? ఈ విషయాన్ని మనం ఆలోచన చేసినప్పుడు దేవుడు యోసేపును అమితంగా ఆశీర్వదించాడు. యోసేపు పరదేశంలో నమ్మకస్తుడిగా జీవించాడు. యోసేపు ఐగుప్తు దేశంలో ఖైదీగా ఉన్నాడు. అదే దేశంలో ప్రధానమంత్రి అయ్యాడు. తన పరిశుద్ధతను కాపాడుకున్నాడు. దేవునికి సాక్షిగా జీవించాడు. దేవునికి ఇష్టమైనటువంటి కుమారుడిగా ఉన్నాడు. యాకోబుకు అత్యంత ఇష్టమైన కుమారుడిగా ఉన్నాడు. యోసేపు అనే పేరుకు అర్థమే ఫలించెడి కొమ్మ. అటువంటి యోసేపుకు దేవుడు ఐగుప్తు దేశంలో ఇద్దరు కుమారులనిచ్చాడు. పెద్ద కుమారుడు మనష్షే, చిన్న కుమారుడి పేరు ఎఫ్రాయిము. యాకోబు తన కుడి చేతిని ఎఫ్రాయిము మీద ఉంచాడు, ఎడమ చేతిని మనష్షే మీద ఉంచాడు. చిన్న కుమారుడైన ఎఫ్రాయిము పెద్ద కుమారుడైన మనష్షే కంటే అధికముగా ఆశీర్వదించబడతాడు అనేది దేవుని యొక్క చిత్తం. ప్రభునందు ప్రియమైన వారులారా, దేవుడు ముందుగానే ఆ విషయాన్ని యాకోబు ద్వారా బయలుపరిచాడు. ఇప్పుడు లేవీ గోత్రము యొక్క స్థానములో యోసేపు యొక్క ఇద్దరు కుమారులు వచ్చి చేరారు. వాస్తవానికి యాకోబుకు ఎంతమంది కుమారులని మనం చూసాం? పన్నెండు మంది కుమారులు. యోసేపు బెన్యామీనులతో కలిపి పన్నెండు మంది. పన్నెండు మందిలో లేవీ గోత్రమును తీసేస్తే పదకొండు మంది ఉన్నారు. యోసేపు తన ఇద్దరు కుమారులు, అంటే యోసేపు ఒక్కడే ఒక గోత్రకర్తగా ఉండాల్సినటువంటి క్రమంలో యోసేపుకి ఇచ్చినటువంటి ఇద్దరు కుమారులను దేవుడు రెండు గోత్రములుగా పరిగణించి మనష్షే మరియు ఎఫ్రాయిములను విడివిడిగా గోత్రకర్తలుగా లెక్కించడం జరిగింది. కనుక లేవీ గోత్రము స్థానంలో యోసేపు యొక్క ఇద్దరు కుమారులు వచ్చి చేరటం వలన గోత్రములు మరలా ఎన్నయ్యాయి? పన్నెండయ్యాయి. ఇప్పుడు పన్నెండు గోత్రముల నుండి పన్నెండు గోత్రకర్తలు తమ యొక్క అర్పణలను, కానుకలను దేవుని యొక్క మందిరమునకు తీసుకుని రావటం జరిగింది. మొదటి దినాన తన అర్పణను తెచ్చినటువంటి వాడు అమ్మీనాదాబు కుమారుడును యూదా గోత్రీకుడైనటువంటి నయస్సోను. ప్రభునందు ప్రియమైన వారులారా, మొదటి దినం యూదాగోత్రము నుండి నయస్సోను అర్పణను తెచ్చాడు. రెండవ దినము ఇశ్శాఖారు గోత్రము నుండి నెతనేలు తెచ్చాడు. ఇశ్శాఖారు గోత్రము నుండి నెతనేలు తెచ్చాడు. మూడవ రోజు జెబూలూను గోత్రము నుండి ఏలియాబు తెచ్చాడు. నాలుగవ రోజు రూబేను గోత్రము నుండి ఏలీనూరు తెచ్చాడు. ఐదవ రోజు షిమ్యోను గోత్రము నుండి షెలుమీయేలు తెచ్చాడు.
ఆ తర్వాత ఆరవ రోజు గాదు గోత్రము నుండి ఏలియాసాపా తెచ్చాడు. ఏడవ రోజు ఎఫ్రాయిము గోత్రము నుండి ఎలీషామా తెచ్చాడు. ఎనిమిదవ రోజు మనష్షే గోత్రము నుండి గమలీయేలు తెచ్చాడు. తొమ్మిదవ రోజు బెన్యామీను గోత్రము నుండి అబీదాను తెచ్చాడు. పదవ రోజు దాను గోత్రము నుండి అహీయెజరు తెచ్చాడు. పదకొండవ రోజు ఆషేరు గోత్రము నుండి పగీయేలు తెచ్చాడు. పన్నెండవ రోజు నఫ్తాలీ గోత్రము నుండి అహీరా తెచ్చాడు. చూడండి, నలభై ఎనిమిదవ వచనంలో ఎఫ్రాయిము ప్రస్తావన ముందుగా వచ్చింది. యాభై నాలుగో వచనంలో మనష్షే ప్రస్తావన తర్వాత వచ్చింది. యాకోబు కుడి హస్తము క్రింద ఉన్నవాడు ఎఫ్రాయిము, ఎడమ హస్తము క్రింద ఉన్నటువంటి వాడు మనష్షే. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, వారందరూ దేవుడు నిర్ణయించినటువంటి వరుస క్రమంలో తమ యొక్క అర్పణలను తీసుకుని వచ్చి ఇచ్చారు. వాస్తవానికి మొదటి రోజు ఎవరు తీసుకొని రావాలి? యాకోబు పెద్ద కుమారుడు, మరి పన్నెండు గోత్రముల్లో పెద్ద గోత్రీకుడు, ప్రథమ గోత్రీకుడైన రూబేను తీసుకొని రావాలి. కానీ మొదటి దినాన అర్పణ ఎవరు తెచ్చారు? యూదా గోత్రము నుండి నయస్సును తెచ్చాడు. యూదా అంటే స్తుతి అని అర్థం. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, యూదాగోత్రము నుండి మొదట అర్పణ వచ్చింది. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా యూదాగోత్రమందు జన్మించినటువంటి వారు. ఆయన యూదాగోత్రపు సింహం. ఈ క్రమములో ఒక్కొక్కరు పన్నెండు రోజుల పాటు పన్నెండు దినాలు పన్నెండు గోత్రకర్తలు దేవుని ఆలయమునకు అర్పణలను తీసుకుని వచ్చారు. ఆ అర్పణలన్నీ కూడా పోగు చేసినప్పుడు చూడండి, అవి ఎలా ఉన్నాయంటే వెండి గిన్నెలు పన్నెండు, వెండి ప్రోక్షణ పాత్రలు పన్నెండు, బంగారు ధూపార్తులు పన్నెండు. ప్రతి వెండి గిన్నె నూట ముప్పై తులములు ఉంటుంది. ప్రతి ప్రోక్షణ పాత్ర డెబ్బై తులములు ఉంటుంది. ఆ ఉపకరణముల వెండి అంతయు పరిశుద్ధమైన తులపు పరిమాణమును బట్టి రెండు వేల నాలుగు వందల తులాలు. వెండి ఎంత తెచ్చారు? రెండు వేల నాలుగు వందల తులాలు తెచ్చారు. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఇప్పుడు ధూపద్రవ్యముల గురించి మనం చూద్దాం. ధూపద్రవ్యాలు మొత్తం కూడా పన్నెండు తీసుకుని వచ్చారు. అంటే ఆ ధూపం వేసేటటువంటి ధూపార్తులు పన్నెండు. ఇవన్నీ కూడా బంగారంతో తయారు చేయబడ్డాయి. ఆ బంగారము ఎంత అయిందంటే నూట ఇరవై తులాలు. ప్రభునందు ప్రియమైన వారులారా, నూట ఇరవై తులాలు. ఇవి కాకుండా దహనబలి పశువులు పన్నెండు కోడెలు, పొట్టేళ్లు పన్నెండు, ఏడాదివైన గొర్రె పిల్లలు పన్నెండు, వాటి నైవేద్యములను పాప పరిహారార్థమైన మగమేక పిల్లలు పన్నెండు, సమాధాన బలి పశువులు ఇరవై నాలుగు కోడెలు, పొట్టేళ్లు అరవై, మేకపోతులు అరవై, ఏడాదివైన గొర్రె పిల్లలు అరవై. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఈ ప్రాముఖ్యమైనటువంటి అర్పణలను గూర్చినటువంటి విశేషము మనం గమనించినప్పుడు మనకు ఆశ్చర్యం కలుగుతుంది. ఈ సందర్భంలో ఒక పాట కూడా మనకు జ్ఞాపకం వస్తుంది కదా, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లించగలను, ఏడాది కోడెలనా వేలాది పొట్టేళ్లనా అని. నిజమే, దేవుడు నాలుగు వందల ముప్పై సంవత్సరాల చెర నుండి ఇశ్రాయేలీలకు అనుగ్రహించినటువంటి విమోచనను బట్టి వారు ఎన్ని కోడెలు అర్పించినా, ఎన్ని పొట్టేళ్లు అర్పించినా, ఎన్ని మేకపిల్లలు అర్పించినా, ఎన్ని గొర్రె పిల్లలు అర్పించినా, ఎంత బంగారం అర్పించినా, ఎంత వెండి అర్పించినా దేవుడు ఇశ్రాయేలీలకు కలుగజేసిన విమోచనను బట్టి ఆ రుణమును ఎప్పటికీ తీర్చలేరు.